Hi students and parents, మరి IIITలో చేరాలంటే JEE ద్వారా చేరాలి. మరి అడ్మిషన్ అయితే తీసుకోవచ్చు. మనము JEE ద్వారా అడ్మిషన్ IIIT హైదరాబాద్లో మరి అడ్మిషన్ తీసుకోవాలంటే JEE ద్వారా ఒకటి JEE ద్వారా తీసుకోవచ్చు, స్పెక్ ద్వారా UGE 2025 దీని మీద కూడా వీడియో చేయడం జరిగింది. మరి ముఖ్యంగా స్టూడెంట్స్ అందరూ కూడా +2 ఇంటర్మీడియట్లో టాప్ స్కోర్ వచ్చిన వాళ్ళు కూడా మరి అడ్మిషన్ అయితే తీసుకోవచ్చు. దీన్ని బట్టి అర్థమవుతుందంటే వీళ్ళు ఇంకా నోటిఫికేషన్ అయితే ఓపెన్ చేయలే, వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఓపెన్ చేయలేదు. కానీ ఇంటర్మీడియట్లో 1000 సపోజు మనకి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ 1000 మార్క్స్ పెడతారు కదా, వీళ్ళు దీన్ని ఇంటర్మీడియట్ బేస్ చేసుకుని direct without any entrance test, without JEE, without UGE ఏమి రాకుండా boards admission through board scores. అంటే మీకు తొమ్మిదో మరి 1000 మార్కులకు మనకు పెడతాం కదా ఇంటర్మీడియట్ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ సిబిఎస్ఈ వాళ్ళకి 1000 మార్కులు అంటే వీళ్ళకి 998 మార్కులు, 990 మరి 991 వరకు వస్తే ఇక్కడ సీట్ వచ్చే అవకాశం ఉంది. దీన్ని బట్టి చూసినట్టయితే 99.9, 99.8 వచ్చిన స్టూడెంట్స్ని ఇక్కడ డైరెక్ట్గా అబ్జార్బ్ మరి బీటెక్ IIIT బీటెక్లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ కానీ మరి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కానీ అడ్మిషన్ ఇవ్వటం అయితే జరుగుతుంది. దీన్ని బట్టి చూస్తే బోర్డు ఇది కూడా ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి మంచి సువర్ణ అవకాశం అని చెప్పవచ్చు. మనకి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ మరి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ మార్చ్ ఫస్ట్ వీక్లో జరుగుతాయి. మార్చ్ ఫస్ట్ వీక్లో జరుగుతాయి. ముందు దాని మీద కాన్సన్ట్రేషన్ బాగా మంచి స్కోర్ తెచ్చుకోండి. ఆల్రెడీ ఫస్ట్ ఇయర్లో 475కి కొంతమంది స్టూడెంట్స్కి 470 మార్క్స్, 465 మార్క్స్ ఈ విధమైన రావటం జరిగింది. మరి సెకండ్ ఇయర్లో కూడా మంచి మంచి స్కోర్ తెచ్చుకుంటే మీకు IIIT Hyderabad prestigious హైదరాబాద్లో చేరటము 990 మార్కులు తెచ్చుకుంటే మీకు ఇక్కడ అడ్మిషన్ అయితే రావచ్చు. ఇక్కడ చూడండి సరిగా మరి can I get admission into IIIT Hyderabad through board exam? Additionally IIIT Hyderabad offers 5-year integrated BTech program which now offers admission on base of class 12 boards. అంటే 10+2 ఎవరైతే చేస్తారో those who have more than 85% aggregate in class 12 seek the admission to this course basis board exam scores. Board exam ద్వారా మీరు మినిమం 85% ఉండాలి. 85% ఉండటం వల్ల మీకు సీటు రాదు. మీకు మినిమము 990, 991, 992 మార్క్స్ వస్తే కానీ మీకు సీటు వచ్చే అవకాశం ఇక్కడైతే లేదు. మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది మంచి అవకాశం అని టాప్ ర్యాంకర్స్కి, టాప్ కొంతమందికి JEE కంటే మరి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లో కంటే ఈ యొక్క బోర్డ్ ఎగ్జామ్స్లోనే మార్క్స్ ఎక్కువ వస్తాయి. బోర్డ్ ఎగ్జామ్స్లో ఎవరికైతే మార్క్స్ ఎక్కువ వస్తాయో వాళ్ళకి సువర్ణ అవకాశం అని నేను చెప్పుకోవచ్చు. చూడండి ఇక్కడ marks in qualifying examination JEE, the candidate must have passed appearing class 12th exam or equivalent recognized board, minimum 90% mathematics stream. ఇవి ఎక్కువ స్కోర్ అయితే ఉండాలి. iiit Hyderabad వచ్చేసి main iiit release notification admission to dual degree program అయితే ఉంటుంది through board score. The candidate will be shortlisted on the base of aggregating score science and humanities, science stream and humanities. These candidates have to appear in interview. Direct admission will solely based on performance and interview ద్వారా మీకు అడ్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఉండటం జరిగింది. iiit Hyderabad DAMS program for Indian nationals abroad seeking admission. Eligibility include complete 12th 12వ తరగతి intermediate with minimum score. Apply online. Shortlisted candidates may undergo direct interview. Successful candidate receive the admission offer. The receive offer for the dual degree program. Dual degree program మాత్రం ఇస్తారు. అస్సాము హైయర్ ఎడ్యుకేషన్ నుంచి కట్ ఆఫ్ లాస్ట్ ఇయర్ ఏంటంటే 92% అయింది. Board of higher education 91% అయింది. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ 100%. గుర్తుపెట్టుకోండి ఇక్కడ స్టూడెంట్స్, 100% అయింది, 99 100% అయింది. మరి అది ఇక్కడ చూడండి క్లియర్గా. మరి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అంటే Telangana, Andhra Pradesh. Board of higher education intermediate అంటే ఆల్ ఓవర్ ఇండియాలో జాయిన్ అవుతారు. మరి tough competition. Central board of second CBSE 99%, Chhattisgarh 90%, council of Indian school of certificate 90%, council of higher education 92%. ఈ విధంగా మరి తెలంగాణ గురించి, తెలంగాణలో TG intermediate 100%, 100% అంటే 992 మార్కులు వచ్చిన వాళ్ళకి సీట్స్ రావటం అయితే జరిగింది. 992 మార్క్స్ డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రాంలో సీట్స్ రావటం జరిగింది. All the best student. మరి ప్రతి ఒక్కరికి ఇంటర్మీడియట్ బాగా స్కోర్ చేయండి. ఇంటర్మీడియట్ మరి iiit హైదరాబాదే కాదు, iiit హైదరాబాదే కాదు, మిగతా మరి ఇన్స్టిట్యూట్స్ కూడా మరి బీటెక్ ప్రోగ్రామ్ ఆఫర్ చేస్తున్నాయి. డైరెక్ట్ వితౌట్ ఎనీ లేకుండా డైరెక్ట్ మీకు ఇక్కడ తెలంగాణ వాళ్ళు ఏం చేశారు చూడండి. ఇక్కడ తెలంగాణ బోర్డు వచ్చి 100% మరి డ్యూయల్ డిగ్రీలో ఇస్తున్నారు. ఇక్కడ iiit Hyderabad మన complete information. iiit Hyderabad applications are open అంటే last year iiit Hyderabad dual degree programs through board channel of admission 2023. iiit Hyderabad offers admission through board channel. Board దీన్ని ఏమంటారంటే బోర్డ్ ఛానల్ అంటారు, గుర్తుపెట్టుకోండి. Board channel 5 year dual degree program, bachelor of technology, BTech in computer science and master of science by research computation and neural science, bachelor of technology BTech computer science and master of science అంటే డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్ ఇస్తారు. ఓన్లీ బీటెక్ మాత్రమే ఇక్కడ ఇవ్వటం అయితే, ఓన్లీ డ్యూయల్ డిగ్రీ మాత్రం ఇస్తారు. డైరెక్ట్ సింగిల్ బీటెక్ అయితే ఇవ్వరు, అది గుర్తుపెట్టుకోండి. iiit Hyderabad admission through board score class 12th humanity students with higher mathematics course. Higher మ్యాథమెటిక్స్లో 100% ఉండాలి, గుర్తుపెట్టుకోండి, 100కు 100%. కానీ directly apply to the dual degree program bypassing the JEE లేకుండా డైరెక్ట్గా అడ్మిషన్ దొరికే ఛాన్సు, ఇది గుర్తుపెట్టుకోండి. For long high school students aspiring higher education to face the difficulty rise of Between science and humanity, but equal demand but from students, industry like well around and graduates witnessing disappearance of such fixed in higher education while tier 2 ఇవి IITs కానీ iiit Hyderabad offering courses philosophy. ఇది the integrating engineering with liberal arts, ఇది గుర్తుపెట్టుకోండి. BTech computer science, master science in research and computational natural science CND 2008 నుంచి ఇస్తున్నారా వీళ్ళు. మరి అదే ఇక్కడ చూస్తే ఇన్ఫర్మేషన్ మనకి candidate who have obtained high scores in class 12th of any central state బని ఎనీ బోర్డు, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఎనీ స్టేట్ మన దేశంలో ఉన్న ఏ యొక్క స్టేట్ బోర్డులో కూడా eligible for special mode of admission to the dual degree program. If applying computational and natural sciences program they must scored 90%. అంటే మినిమం అయితే ఎలిజిబిలిటీ 90%. కాంపిటీషన్ 999, 998 ముందే చెప్పాం కదా మన వీడియోలో. Percent mathematics, physics, chemistry will be for the computing and human science program and 81% minimum eligibility in mandatory in maths. Any one of the following subject: history, political, geography, economics appreciation in the exam. To top applicants will be shortlisted. Top ఎవరైతే మరి 998, 999, 100% ఉండాలో వాళ్ళని డైరెక్ట్గా పిలుస్తారంట. Standard maths course will calculus component. ఇది డేటా ఉంది, ఇది ఇంపార్టెంట్ డేటా. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మ. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి ఇంపార్టెంట్ డేటా మీకు ఇవ్వటము జరుగుతుంది. అందుకని మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే 5 మీకు ఇంటిగ్రేటెడ్ కోర్స్ 5 డైరెక్ట్ అడ్మిషన్ అయితే దొరకటం ఖాయం. All the best student. Thank you, bye.